దేవుడు మాట యేసు ప్రభుకు సంబంధించి చదివించుకోండి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. ఆయన మన పాపాలు ఆయన మీద వేసుకొని కలువరి శిలువలో బలి తిరిగి లేచారు. ప్రభువుని నమ్ముకోండి. దేవుడి గురించి ఉంటాయి, యేసు ప్రభు గారి గురించి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. సంబంధించి తీసుకోండి, తీసుకోమ్మా. దేవుడి గురించి, యేసు ప్రభు గురించి ఉంటాయి, తీసుకో. ఎవరైనా
లైన్
దేవుడి పత్రం యేసు ప్రభు చదివించుకోండి.
అన్నీ సన్నిధి.
ఆహా, నేను విడిగా సువార్త చేస్తుంటాను దేవుడి గురించి, ఊరు తిరిగి సువార్త చెప్తా ఉంటా.
అదే
మీరు ప్రభు నమ్ముకున్నారా? బాప్తిజం తీసుకున్నారా?
మా ఆడవాళ్ళు తీసుకో.
తీసుకున్నారు. మీరు కూడా తీసుకోండి అన్న. యేసుక్రీస్తు వారి రక్తంలో కడగబడితేనే మనం పరలోకం వెళ్ళగలం, లేకపోతే వెళ్ళలేము. బాప్తిజం తీసుకోండి అన్న.
సరే సరే.
మా దేవుడి పత్రం, దేవుడు యేసు ప్రభు, దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి సంబంధించి చదివించుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
మేమే లేదు చర్చికి.
చర్చికేనా? ఏ సన్నిధికి వెళ్తారు?
దేవుని బుజ్జి పాస్టర్ గారు, గొట్టు పాస్టర్, బుజ్జి పాస్టర్.
పాస్టర్ యేసు ప్రభు సంబంధించి మాట చదువుకోండి. ఏంది అని చదివి దేవుడు మాట ఉంటే చదివించుకో.